జాతీయ భద్రత విషయంలో, terrorism విషయంలో ఈ ద్వంద్వ ప్రమాణాల వల్లే 2004 నుంచి 14 మధ్య దేశంలో బాంబు పేలని పెద్ద నగరం లేదు. వీరి స్వార్థ రాజకీయాల వల్ల వందల మంది అమాయకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు, వేల మంది గాయాల పాలయ్యారు. 26/11 ముంబైలో దాడుల వెంటనే పాక్ మీద దాడి చేద్దాం అని అప్పటి వాయుసేన కోరితే మన్మోహన్ తిరస్కరించారని అప్పటి ఎయిర్ చీఫ్ కూడా చెప్పారు. ఈ ప్రతిపక్షాలు తమ రాజకీయ అవసరాల కోసం ఓట్ల కక్కుర్తితో జాతీయ భద్రతను కూడా పణంగా పెడుతున్నారు. అందుకే యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు దేశంలో బాంబులు పేల్చే వారికి పాక్ ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నా పాక్ ఏ ఇబ్బంది లేక హాయిగా ఉండి భారత్లో ఉగ్రవాద శక్తులను మరింత ప్రోత్సహించేది. బీజేపీ ప్రభుత్వం దేశ భద్రత విషయంలో చాలా కఠినంగా ఉండడం వల్లే ఒక్క కాశ్మీర్ వంటి సమస్యాత్మక ప్రాంతాల్లో తప్ప దేశం నడిబొడ్డున ఈ 11 సంవత్సరాల్లో పెద్దగా బాంబు దాడులు జరిగి ఆస్తి ప్రాణ నష్టం జరగలేదు. అందుకే సామాన్య ప్రజలు తమ భద్రతకు ఏది అవసరం అనేది తెలుసుకోవాలి. ఇది చాడ శాస్త్రి గారు రాసిన ఆర్టికల్ అండి. చాలా మంచి విషయం, నలుగురికి తెలియాల్సిన అవసరం ఉంది అనిపించి వీడియో చేయడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.